గురుగారు డాక్టర్ వావిలాల సత్యనారాయణ శాస్త్రి గారు దశాబ్దాలుగా అధ్యాపక వృత్తిలో వేలాది మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. రాష్ట్రమంతటా అనేక ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇచ్చి ఉన్నారు. పలువురు ఔత్సాహికులకు ఇప్పటికీ ఆధ్యాత్మిక మార్గంలో శిక్షణ ఇస్తూ ఉంటారు. అటు అధ్యాపక వృత్తి, ఇటు ఆధ్యాత్మిక గురుత్వం కలిగిన సత్యనారాయణ శాస్త్రి గారు మనకు ఇంటర్వ్యూ ఇవ్వటానికి అంగీకరించారు. వినండి.
గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు లేనిది ఏమీ లేదు. గురువు లేని విద్య గుడ్డి విద్య అని చెప్పి పేర్కొంటారు. ఆ గురువు అనేటువంటి వాడు ఒక మానవుని క్రియాశీలుడిగా, ఉత్తమమైనటువంటి పౌరుడిగా తీర్చిదిద్దుతాడు. కనుక గురువు అనేటువంటిది ప్రారంభంలో తల్లి, తర్వాత తండ్రి, తండ్రి గురువును చూపిస్తాడు. ఈ గురువు ఆధ్యాత్మిక విద్యను చూపించి తన శిష్యుని వేలు పట్టుకొని తీసుకువెళ్ళి భగవంతుని యొక్క దర్శనం చేస్తాడు. అటువంటి గురువు ప్రతి మానవుడికి కూడా చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఈరోజు వ్యాస పూర్ణిమ అని చెప్పుకున్నాం, గురు పూర్ణిమ అని కూడా చెప్పుకుంటున్నాం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ రోజున మనకు ఆధ్యాత్మిక విద్యను బోధించినటువంటి వారిని గురువుగా భావిస్తాము, తల్లిదండ్రులను గురువుగా భా భావిస్తాము. అలాగే మరొక విషయం ఏంటంటే, జ్ఞానాన్ని ఇచ్చినటువంటి వారిని కూడా గురువుగా భావిస్తాం. అటువంటి గురువు విష్ణువు, బ్రహ్మ, శివుడు, ఈ పేర్లు మనందరికీ తెలుసు. ఒకరు సత్వగుణము, ఒక రజోగుణము, ఒక తమగుణము. మరి ఈ మూడు గుణములు లేనటువంటి వాడు నిర్గుణుడు అని చెప్పి చెప్తారు. ఆ నిర్గుణ యొక్క స్వరూపమే భగవంతుడు. ఆయనకి ఆత్మ అని, దైవమని, ఎరుక అని అనేకమైన పేర్లతోటి మన లోకంలో వారిని తలుచుకుంటూ ఉన్నాం. దాని గురించి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మన హృదయం నుంచి ఆవిర్భవించేటువంటి యొక్క ఒక వాక్యమే గురువాక్యము అన్నాడు. ఇదే పూర్ణిమ ప్రతి సంవత్సరము పూర్ణిమ వస్తుంది, ప్రతి నెలలో పూర్ణిమ వస్తుంది. పూర్ణిమ యందు చంద్రుడు పదహారు కళలతోటి ప్రకాశిస్తాడు. అదే గురు పూర్ణిమ రోజున మానవుని యొక్క ఉత్తమ గుణములన్నీ కూడా ఏ విధమైన ఎటువంటి దోషము లేకుండా ప్రకాశించేటువంటి దినమే గురు పూర్ణిమ. కనుక ఏం చేయాలి మానవుడు? అష్టమదములు, అరిషడ్ వర్గములు, అహంకారము, చిత్తము, ఇటువంటి పద్దెనిమిది మాలిన్యాలని బుద్ధిపూర్వకంగా తొలగించుకునేటువంటి వాడే గురువు. ఇక ఈ గురు పూర్ణిమ రోజు విశేషమేంటి? అధాతో బ్రహ్మ జిజ్ఞాస అని షడ్దర్శనాల్లో వ్యాస మహర్షి చివరి దర్శనాన్ని రచించాడు. అందులో వ్యాసుల వాడు బ్రహ్మసూత్రములను వ్రాయటం మొదలుపెట్టిన రోజు ఈరోజు కనుకనే ఈ రోజును గురు పూర్ణిమ అంటారు. అలాగే బుద్ధుడు కూడా అంతా దుఃఖము అంతం చేయగలేదే అని పాటలో ఉన్నట్టుగా సర్వం దుఃఖం సర్వం క్షణికం సర్వం శూన్యం అని గౌతమ బుద్ధుడు ఈ రోజున, ఈ గురు పూర్ణిమ రోజున అర్థం చేసుకొని తన శిష్యులకి బోధించినటువంటి రోజు గురు పూర్ణిమ. మరొకటి, వ్యాస మహర్షి బ్రహ్మసూత్రాలను రాయటం ప్రారంభించింది కూడా ఈ రోజునేనండి. కనుక ఈ రోజున వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. మరొకటి, వ్యాస మహర్షి గురుతత్వాన్ని గురించి తన శిష్యులకు బోధించినటువంటి రోజు కనుక ఈ రోజున గురు పూర్ణిమ అని కూడా చెప్తున్నారండి. ఇక వ్యాస మహర్షి వేదవ్యాసుడు అని కూడా పేరు వచ్చింది. ఏంటి విశేషము? వేదములు ఒక గొప్ప రాశి. దానిని భరద్వాజ మహర్షి మూడు వందల సంవత్సరాలు చదువుతానని, నేర్చుకుంటానని బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేశాడు, వరాన్ని పొందాడు. మూడు వందల సంవత్సరాలు చదివాడు, ఇంకా మిగిలిపోయింది, ఇంకా ఆయుష్ని పొడిగించమన్నాడు. అప్పుడు చెప్పాడు బ్రహ్మదేవుడు, నువ్వు కాదు నాయన, నువ్వాగు, వేరే వారు వస్తారు అని. ఆయనే శ్రీమన్నారాయణమూర్తే అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిహి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ అని. కనుక అటువంటి ఒక వ్యాస మహర్షి వేదములను విభజించాడు. అవే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ రాసులు ఇలా విభజిస్తూ తన శిష్యులతో పాటుగా ముఖ్యంగా ఋక్కు అంటే మంత్రములు, మంత్రములతో కూడిన భాగాలను తీసేసి దాన్ని ఋగ్వేదమని చేశారు. అలాగే యజుస్ అంటే యజ్ఞాగాది క్రతువులు చేసేటువంటి ఒక పద్ధతులు, దానిని తీసి యజుర్వేదం అన్నారు. అందులో ఉండేటువంటివి చక్కగా పాడటానికి అనుకూలమైనటువంటి వాటిని సామవేదము అన్నారు. అథర్వణం అంటే అందులో అసలు వేదములలో లేని విషయం ఏమీ లేదు. ఇప్పటికి కాదు, కొన్ని వేల సంవత్సరములు గడిచినా కూడా, యుగములు గడిచినా కూడా. కనుకనే వేద సంపద అద్భుతమైన సంపద, దాన్ని రక్షించడం మన యొక్క బాధ్యత. మరొకటి, ఆ బ్రహ్మశాస్త్రములలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చాలా గొప్పవి. మానవుడు కర్మ చేసి కర్మల భగవంతుని తెలుసుకొని తనకు మోక్షాన్ని చెందడానికి ఉపయోగపడేటువంటివే షడ్దర్శనాల్లో ప్రధానమైనటువంటి. మరొక విషయం ఏంటంటే ఈ గురు పూర్ణిమ, గురు మరి గురువు గురువు అంటున్నాం కదా, లోకంలో కూడా చాలామంది గురువు గురువు అంటారు. ఏమిటి గురువు అంటే? గురువుకు కొన్ని లక్షణాలు చెప్పారు. గురువు బ్రహ్మజ్ఞానం ఉండాలి, విశాలమైన హృదయం కావాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, అలాగే లోభితనం ఉండకూడదు, అసూయ ఉండకూడదు, సర్వుల యందు భగవంతుని దర్శించేటువంటి ఉత్తమ లక్షణాలు కలిగినటువంటి వాడే గురువు అని చెప్పేసి చెప్పబడుతుంది. అంత మాత్రమేనా? మరి శిష్యులకు కూడా ఏమన్నా ఉన్నాయా? ఎందుకు లేదు. పూర్వకాలంలో గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేనవా అథవా విద్యయా విద్య అన్నట్టుగా ప్రేరణ చేసి పిల్లల్ని గురుకులాశ్రమానికి చేరిస్తే వాళ్ళకు కావాల్సిన ఆహార పదార్థాలన్నీ గురు పత్ని వడ్డించేది. రాజులు ఇస్తూ ఉంటే పోషణ నడుస్తూ ఉండేది. గురువుగారి విద్యార్థులకు చదువు చెప్పించుకుంటూ ఉండేవాడు. అలాగే పూర్వకాలంలో గో సంపద చాలా విస్తృతంగా వృద్ధి చేసేటువంటి వాడు. ఇక శిష్యుడు ఎలా ఉండాలంటే ముఖ్యంగా వినయం ఉండాలి, విధేయత ఉండాలి, శాస్త్రముల యందు శ్రద్ధ ఉండాలి, గురువు చెప్పినటువంటి మాటల్ని తన నిత్య జీవితము పాటించగలిగేటువంటి ఉండాలి. అలాగే గురువే దైవము అనేటువంటి స్థితిలోకి వచ్చి ఉండాలి. అలా వాడే సంసార సముద్రము నుంచి ఉద్ధరించగలిగేటువంటి వాడు అట్టివాడు గురువు అవుతాడు. అట్టి గురువును ఆశ్రయించి జ్ఞానాన్ని పొందటము ప్రతి అందరి యొక్క కర్తవ్యం. అలాగే వైష్ణవులకు వైష్ణవులకు హయగ్రీవ ఉపాస జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని హయగ్రీవుని ఉపాసన చేస్తారు. మరి స్మార్తలు, శైవులు, మిగతా వాళ్ళందరూ కూడా దక్షిణామూర్తిని ఉపవాసం చేస్తారు. దక్షిణామూర్తి అంటే దక్షిణముఖంగా ఉన్నటువంటి ఒక ఈశ్వరుడు, భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి ఒక స్వరూపం దక్షిణామూర్తి. ఎలాగూ మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వరిశిష్టాంతే షదృశగణై ఆవృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఇది దక్షిణామూర్తి యొక్క ప్రార్థన. మౌనమే భగవత్ స్వరూపమే. కాబట్టి ఏంటంటే గురువుగారు వట చెట్టు కింద కూర్చున్నాడు, చిన్న వయస్కుడు, కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. శిష్యులు కూడా అనేక మంది అక్కడికి వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళు ఎన్నో అనుమానాలు వచ్చినాయి, వాళ్ళు కూడా కూర్చున్నారు. గురువుగారు కళ్ళు తెరిచి అడిగితే కదండి శిష్యులు ప్రశ్నలు వేసేది, ఆ అవకాశం కూడా లేకపోయింది.
కానీ గురువుగారు కన్ను తెరిచారు. శిష్యుల మనస్సులో అందరిలో ఏవైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నిటి కూడా వాటంతటవే మేఘాల్లాగా పటాపంచలై తొలగిపోయినాయి. అది గురువు యొక్క తత్వం. కాబట్టి ఏంటి, మౌనమే భగవత్ స్వరూపము. మౌనము ద్వారానే భగవంతుని దర్శించవచ్చు, అదే ధ్యానము. కాబట్టి మానవుడు చాలా విశేషమైంది. మరొకటి, ఈ గురువుకు దక్షిణామూర్తి తన ప్రచారాల ద్వారా, బోధనల ద్వారా సమాజాన్ని సరైన స్థితిలో తీర్చిదిద్దటం జరిగింది. ఆ దక్ష ఆయన నిరంతరము చిరునవ్వుతూ ఉంటూ ఉంటాడు. దక్షిణామూర్తి స్మరణ లేకుండా, ఆయన యొక్క ఇచ్ఛ లేకుండా, సంకల్పం లేకుండా మానవుడు ఏ యొక్క చిన్న కార్యాన్ని కూడా చేయలేడు అనేటువంటిది. ఇక మరొక విషయము, Bhagavadgita చాలా ప్రధానమైంది. ఎందుకని ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని చెప్పి పేర్కొంటారు. ఈ Bhagavadgita అంటే భగవంతుడు చెప్పినటువంటి గీత Bhagavadgita. గురువెవరు? కృష్ణ పరమాత్మ. ఆయన ఎటువంటి వాడో తెలుసునండి, అవతారమూర్తి. ఇక పరమాత్ముడు పురుషోత్తముడు. మరి శిష్యుడు శిష్యుడు నరులలో కల్లా ఉత్తముడైనటువంటి వాడు, గొప్పవాడు, ఆదర్శప్రాయుడు అర్జునుడు. కనుకనే దిగులుతో బాధపడుతూ ఉన్నటువంటి యొక్క, ఏమి చేయాలో తెలియక బాధపడుతూ ఉన్నటువంటి యొక్క అర్జునునకు అనే శిష్యునికి శ్రీకృష్ణ పరమాత్మ పద్దెనిమిది అధ్యాయాల్లో ఏడు వందల శ్లోకాల్లో మన వేదములో ఉండేటువంటి యొక్క సారాన్ని మొత్తాన్ని నిత్య జీవితంలో ఆచరించడానికి తగినటువంటి రీతిలో మలుచుకునేటువంటి విధానాన్ని శ్రీకృష్ణ పరమాత్మ Bhagavadgita లో బోధించాడు. ఆ Bhagavadgita అప్పటికే కాదు, ఇప్పటికే కాదు, యుగం ఉండేంత వరకు కూడా, యుగ యుగాల వరకు కూడా అందరికీ కూడా ఆచరణ ప్రాయమైంది, యోగ్యమైనటువంటిది భగవ Bhagavadgita. కాబట్టి ఏం చేయాలి? ముఖ్యంగా గురు పూర్ణిమ రోజున సత్యసాయి బాబా వెంకటగిరిలో వాళ్ళు చెప్పినటువంటివి కొన్ని సందేశాలు. ఎవరిని నద్వేష్టి, ఎవరిని ద్వేషించవద్దు. ద్వేషిస్తే ఏమవుతుంది? అదే శాపం అవుతుంది. మనము కోపం వచ్చి శాంతం కావాలి, శాంతము లేక సౌఖ్యము లేదు అని చెప్పి కూడా త్యాగరాజ స్వామి పేర్కొన్నారు. కనుక శాంతంగా ఉండాలి. అథవా ఎవరైనా అనినా అది నన్ను కాదులే అని చెప్పి దాన్ని మనం కనుక విడిచిపెడితే మనకి ఎవరైతే అపకారం చేయాలని వచ్చాడో అది ఆయన దగ్గరికి నూరు రెట్ల శక్తితోటి మరలా అతన్ని హింసిస్తుంది. కనుక ఏం చేయాలి? నాది కాదు, నేను శరీరము కాదు, నేను నేను భగవతత్వము అనేటువంటి విషయాన్ని జ్ఞానంతో తెలుసుకోవటమే ఈ గురు పూర్ణిమ యొక్క పెద్దలు చెప్పినటువంటి సందేశం. పరిశుభ్రత కావాలి, సేవ కావాలి. సేవ వల్ల అహంకారం తొలగిపోతుంది. అటు ఎదుటి వ్యక్తిలో భగవంతుని దర్శించేటువంటి యొక్క శక్తి సామర్థ్యాలు కూడా కలుగుతాయి. మనకు కంటికి కనిపించేటువంటి గురువు భగవంతుని దర్శింపజేస్తాడు కాబట్టి భగవంతుడే గురువు. తర్వాత దానికి కావాలంటే విద్య విషయంలో కూడా తపస్సు చేయాలి. తపస్సు అంటే తపయతి ఇది తపస్సు. మానవుడైనటువంటి వాడు ఈ గురు పూర్ణిమ రోజున తనకు మంత్రదీక్ష ఇచ్చినటువంటి యొక్క గురువు గారిని తలుచుకొని నమస్కారం చేయాలి. గురువుగారికి ఆశీస్సులు పొందాలి. అలాగే దేవాలయానికి వెళ్ళాలి, భగవంతుని దర్శించాలి. అందరిలో కూడా భగవంతుని దర్శించాలి. అలాగే దక్షిణామూర్తి గురువు, దత్తాత్రేయ దత్తాత్రేయుడు గురువు, షిరిడి సాయిబాబా గురువు, దత్తస్వరూపం గురువు. కనుకనే గురువు అనేటువంటి చాలా విశేషమైంది, అది పవిత్రమైంది. నిత్యము కూడా భగవంతుని తలుచుకోవటమే. వ్యాస మహర్షి ఆయన యొక్క శిష్యులు, గురు శిష్యులు ఎంతో మేలు చేశారు, చేస్తూనే ఉన్నారు. మరి ఈ కాలంలో ఆ గురువు శిష్యులు అనేటువంటి పేర్లు లేవా? ఉన్నాయి. విద్య నేర్పేటువంటి వాడికి గురువు, జీవనానికి ఉపయోగించేటువంటి విద్య నేర్పేవాడు గురువు, విద్యార్థి సక్రమమైన స్థితిలో మలుచుకోవటానికి ఉండేటువంటి సందేశాన్ని ఇచ్చేటువంటి యొక్క గురువు, అలాగే వీడు సరిగ్గా చేస్తున్నాడా లేదా అనేటువంటి విషయాన్ని గమనించేవాడు గురువు, ఇతని భవిష్యత్తు పరీక్షల మీద ఆధారపడి ఉన్నదే అని చెప్పేసి పరీక్షల్లో చక్కనైనటువంటి విజయాన్ని పొందగలిగేటువంటి వాడికి కృషి చేసేటువంటి వాడు గురువు. ఇవన్నీ తల్లిదండ్రులు చేయలేరు కదా. కాబట్టి ఈనాడు కాదు, ఎప్పటికి కూడా గురువు యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది. అలాగే గురువు యొక్క గొప్పతనం ఎప్పుడు తెలుస్తుంది? మంచి శిష్యుడు వచ్చినప్పుడే తెలుస్తుంది. ద్రోణాచార్యుడు లాంటి గురువుకి ఎంతోమంది శిష్యులున్నా కూడా అర్జునుడి వల్లనే గొప్పతనము. అలాగే సాందీపుడు అనేటువంటి గురువుకి ఎంతమంది శిష్యులు ఉన్నప్పటికీ శ్రీకృష్ణ బలరాములు కుచేలు వల్లనే ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు బాగా వృద్ధిలోకి వచ్చినాయి. కాబట్టి ముఖ్యంగా ఈనాటి విద్యార్థులు లౌకికమైనటువంటి వాటికి ఆకర్షణమైనటువంటి వాటికి ఆకర్షించబడేసి గురువు యొక్క గొప్పతనాన్ని తక్కువ తెలుసుకుంటున్నారు. కాదు కాదు, తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయటం లేదు. ముఖ్యంగా మనం ఎప్పుడైతే తండ్రి పాఠశాలలో చేర్పించాడో అప్పటి నుంచి విద్యార్థి ఏ ఒకటే లక్ష్యం, ఏ లక్ష్యం? స్కూల్కి వెళ్ళాలి. ఒకటే లక్ష్యం, గురువు గారు చెప్పిన మాట వినాలి. అలాగే మరొక లక్ష్యం, పరీక్షలో చక్కగా పాస్ కావాలి.
అనేటువంటి ఒక ధ్యేయంతో పాఠశాలకు వెళ్ళవాలి. వెళ్ళినటువంటి వాడు చదవటం చాలా కష్టం. ఒక పనిని శరీరంతో చేయటము సులభమే అవుతుంది ఒకసారి, కానీ మనస్సును లగ్నం చేసి గురువు చెప్పినటువంటి వాటిని శ్రద్ధగా విని అర్థం చేసుకొని తెలియనటువంటి వాళ్ళని తిరిగి మరలా అడిగి తను నిష్ణాతుడు కావాలి. ఉదాహరణకి క్వార్టర్లీ సిలబస్ ఉంది, క్వార్టర్లీ సిలబస్ అయిపోయింది, సెలవులు ఇచ్చారు. ఎందుకు సెలవులు ఇచ్చారు? మనం హాయిగా బజార్లో బట్టి తిరగటానికా కాదు. ఈ క్వార్టర్లో అయినటువంటి సిలబస్ మొత్తము తిరిగి పురస్కరణ చేసుకొని చక్కనైనటువంటి విద్యార్థిగా మంచి నైపుణ్యాన్ని కలగటానికి అందుకోసమే సెలవులు ఇచ్చారు. అలాగే మూడు నెలలు, ఆరు నెలల పరీక్షలు, సంవత్సర పరీక్షలు. సంవత్సరం పరీక్షలు ఎక్కడో ఉందిలే, అప్పుడు చదువుకుందాంలే, ఇప్పుడు కాదులే అని పుస్తకాలను తల కింద పెట్టుకొని నిద్రపోతే వాళ్ళ జీవితాలు నా పది సంవత్సరాలు కష్టపడితే జీవితాంతం సుఖపడవచ్చు. పది సంవత్సరాలు కష్టపడకపోతే జీవితాంతం కూడా కష్టపడవలసి వస్తుంది. అలాగే భార్యాబిడ్డల్ని, తల్లిదండ్రుల్ని కష్టపెట్టవలసి వస్తుంది. సమాజం నుంచి చెడ్డ పేరు కూడా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి విద్యార్థులైనటువంటి వాడు బాగా చదవాలి, బాగా చదవాలి. పోటీ పెరిగింది, విజ్ఞానం పెరిగింది. అంతేకాకుండా విడిగా ఉన్నప్పుడు అధ్యాపకుని దగ్గర చేరి, సార్ మరికొన్ని విషయాలు చెప్పండి సార్, నేను తెలుసుకుంటానండి అని వినయంతో విధేయతోటి అడిగి తీసుకుంటే గొప్పతనం అవుతుంది. మరొకటండి, చదువుకున్నాడు, పరీక్షలు పాస్ అయినాడు, ఉద్యోగం చేస్తున్నాడు, ఏదో ఉద్యోగం చేస్తున్నాడు. కానీ వేదము చదువుకున్నటువంటి వాడు డెబ్భై ఏళ్ల వయసు కలవాడైనా వేదమును ప్రారంభం నుంచి చివరి వరకు కూడా పుస్తకం లేకుండా కంఠస్థంగా చదవగలడు, చెప్పగలడు. మరి మనం ఎందుకు చెప్పలేకపోతున్నామండి అంటే, ఎప్పుడైతే ఉద్యోగం వచ్చి జీవనభృతి ఏర్పడిపోయిందో ఇంకా అక్కడి నుంచి ఈయన చేసేటువంటి పని ఆ పుస్తకాలే తీయడు, వాటిలో ఉండే విషయాలే తెలుసుకోడు. కనుక ఏమైంది, ఇతను ఏ తరగతికి పాఠాన్ని బోధించినాడో అధ్యాపకుడు ఆ స్థాయితోనే అతని యొక్క జీవితం ముడిపడి ఉంటున్నది. కాబట్టి క్షణశః కణశశ్చైవ విద్యాం అర్థంచ సాధయేత్ అని మన పూర్వీకులు చెప్పారు. కాబట్టి క్షణ క్షణమునకు విద్యను సంపాదించాలి, అర్థాన్ని సంపాదించాలి. విద్యను ఖర్చు కాదు. ఎందుకని భర్తలు చెప్పినట్టుగా న స్నానం న విలేపనం న కుసుమము అలంకృత మూర్ధజా హ్రీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. చక్కని మాట మాట్లాడాలి, వినయంగా మాట్లాడాలి, ఇతరులకు ఆనందాన్ని కలిగించే మాట్లాడాలి. ఒకవేళ అయిష్టమైన విషయాన్ని చెప్పదలిచిన వచ్చినప్పటికీ సుకుమారంగా చెప్పగలగాలి. అట్టి సంభాషణ కావాలంటే విద్య కావాలి. విద్య గురువుల దగ్గర నుంచి నేర్చుకోవాలి. అలా ఎప్పుడైతే చదువుకున్నటువంటి వాడు విద్యని పెంపొందించుకుంటూ ఉంటుంటాడో అతను ఎప్పుడూ కూడా విద్యావంతుడే అయి ఉంటాడు. కాబట్టి విద్య కావాలి, తర్వాత సంస్కారం కావాలి, తర్వాత ధనాన్ని పొదుపుగా వాడాలి, నీళ్లు జాగ్రత్తగా వాడాలి, కరెంటును జాగ్రత్తగా వాడుకోవాలి, శక్తిని సద్వినియోగం చేసుకోవాలి, బుద్ధిని ప్రయోజకుడు కావాలి, భగవంతుని దర్శించాలి. తరించటమే గురు శిష్యుల యొక్క అనుబంధాన్ని నుంచి నేర్చుకునేటువంటి అవకాశం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.